హైదరాబాద్లో భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు నగర mayor Gadwal Vijayalakshmi. Greater city పరిధిలో ప్రస్తుత పరిస్థితి, కంట్రోల్ రూమ్కు వస్తున్న ఫిర్యాదులపై ఆమె ఆరా తీశారు. ప్రతి ఫిర్యాదును నోట్ చేసి సంబంధిత డిపార్ట్మెంట్కు బదిలీ చేయాలని సూచించారు. గ్రేటర్ సిటీలో ఇప్పటి వరకు తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందన్నారు. నూట నలభై ఒక్క ప్రాంతాల్లో రెండు వందల నలభై రెండు జీహెచ్ఎంసీ స్టాటిక్ టీమ్స్ అందుబాటులో ఉన్నాయని, నూట యాభై ఏడు మొబైల్ హనుమాన్ టీమ్స్ పనిచేస్తున్నాయని మేయర్ తెలిపారు.
అందుకు ఏమేమి మనం ప్రికాషన్స్ తీసుకోవాలి, గ్రౌండ్ లెవెల్ లోపల ఏమేమి టీమ్స్ అక్కడ ఉంటాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా స్టాటిక్ ఎమర్జెన్సీ టీమ్స్ మీకు తెలుసు, జిహెచ్ఎంసీ తరపున స్టాటిక్ ఎమర్జెన్సీ టీమ్స్ మనకి ఎప్పుడు కూడా ఎల్లవేళ మాన్సూన్ టీంలో వాళ్ళు రెడీగా ఉంటారు. And apart from that D R F teams కానివ్వండి, అంటే ఇట్లాంటి డిఆర్ఎఫ్ టీమ్స్లో D R F team hundred and forty one లొకేషన్స్లో two hundred and forty two టీమ్స్తో మన జిహెచ్ఎంసీ వాళ్ళు రెడీగా ఉంటే, mobile mobile monsoon emergency teams ఏమో hundred and fifty seven, D R F teams ఏమో థర్టీ. మళ్ళీ అదే కాకుండా ఈ టీమ్సే కాకుండా ఈ మళ్ళీ మనం ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్కి మనం సెవెన్ టీమ్స్ పంపించాము. ఈచ్ టీంలో నలుగురు మన్ నలుగురు ఉంటారు, విత్ వెహికల్ పంపించాము. అట్లా సెవెన్ టీమ్స్. సైబరాబాద్కి నాలుగు టీంలు పంపించాము, రాచకొండకి నాలుగు టీంలు పంపించాము. వీళ్ళందరూ కూడా ఈ ఎమర్జెన్సీ టీం వాళ్ళందరూ కూడా twenty four by seven work చేస్తూ ఉంటారు. అంటే రెడ్ అలర్ట్.